వారములో రక్షణ గురించినటువంటి సునాదము వినిపించబడుతుంది. కానీ మనం గమనించాల్సింది ఏంటంటే, మనం ఎప్పుడైతే మన ఇంట్లో దేవుని వాక్యాలు పెట్టుకుని ఉంటామో, దేవుని లేఖన భాగాలు ఎప్పుడైతే మన ఇంట్లో ఉంటాయో, మనం సువార్త చెప్పవసరంలా, ఆటోమేటిక్గా ఆ వాక్యాలే సువార్త చెబితే ఎవరైనా నీతి లేని వారుగా జీవితం కలిగి మురికి జీవితం కలిగి వస్తే ఆ వాక్యం వినైనా సరే నీతిమంతులుగా మార్చబడతారు. సో అందుకే హెబ్రోన్లో వాక్యాలు రాపిచ్చేది అందుకే. కాబట్టి గమనించాల్సిన కోణం ఏంటంటే, ఇది దేవుడు అనుమతించినది, ఇది ఆయన నిబంధనతో స్థిరపరుస్తున్నటువంటి గృహం కాబట్టి దీంట్లో నీతిమంతులు ప్రవేశిస్తారు. సో ఇంతకుముందు మనం చూసింది ఈ గృహాన్ని స్వతంత్రించుకోవడానికి ఎలా వచ్చామో చూసాం. సో ఈ గృహంలోకి వెళ్ళేటప్పుడు నీతిమంతులు దీంట్లో ప్రవేశిస్తారు. ఒకవేళ నీతి లేనటువంటి ప్రజలు వచ్చినా వారు నీతిమంతులుగా మార్చబడి ఈ గృహం నుంచి బయటికి వెళ్ళాలంటే ఆ నీతితో కూడిన వాక్యాలు దేవుని ఇంటిలో, దేవుడు మనకిచ్చిన గృహంలో దేవుని నీతితో కూడిన వాక్యాలు ఉండాలి. అలా దేవుని వాక్యం ద్వారా ఇంటి నింపబడి, ఇల్లు నింపబడి, నీతి లేనటువంటి ప్రజలు ఈ ఇంట్లోకి వచ్చినప్పుడు నీతిమంతులుగా తీర్చబడి ముందరికి వెళ్ళటానికి నీతిమంతులు గుమ్మంలో ప్రవేశించడం కొరకై దేవుడి ఈ యొక్క ఇంటిని స్థిరపరిచి దేవునికి మహిమకరంగా దేవుడు ఉంచినట్లు ప్రభు సహాయం చేయను గాక. ఇది యెహోవా గుమ్మం కాబట్టి దీనిలో మనం నీతిమంతులు ప్రవేశిస్తున్నాం. కానీ ఇది దేవుడు అనుమతించిన గృహం, ఇది దేవుని గుమ్మం. దేవునిలో గుండా వెళుతూ లోపలికి వెళ్ళి బయటకు వచ్చినప్పుడు నీతియుక్తమైన జీవితం మనం కలిగి ఉండాలి, అపవిత్రమైన జీవితం కలిగి ఉండకూడదని మనం గుర్తెరిగిన వారు జీవించినట్లు ఈ గృహం కూడా యెహోవా గుమ్మముకి గుమ్మం ఉంటూ ఇల్లు కూడా నీతిమంతులకు గుడారంలాగా ఉన్నట్లు ప్రభు సహాయం చేయను గాక. ప్రార్థన. నేను ఇక్కడ ప్రార్థన చేస్తాను, రాజన్న అక్కడ డోర్ ఓపెనింగ్కి ప్రార్థన చేస్తాడు. సో రెండు ఉండే కదా దీనికి, రెండింటి ప్రార్థన. మమ్మల్ని మిక్కిలికి ఎక్కువగా ప్రేమించిన ప్రియ పరలోకపు తండ్రి, పరిశుద్ధుడు అయిన దేవా, మీకు స్తోత్రాలు. మీరు ఇచ్చిన కృపంతని బట్టి మీకు వందనాలు తండ్రి. మీ దయగలిగినటువంటి ప్రేమ మీ దాసుడు మా ప్రియ సహోదరుడు ఏరా సామన్న, అదే రీతిలో కిష్టమ్మక్కకి మీరు అనుగ్రహించినందుకే, మీ దయగల కృప అనుగ్రహించినందుకే వందనాలు. వారిని ప్రేమించి వారికి ఇచ్చిన కుమార్తెను బట్టి మీకు స్తోత్రాలు తండ్రి. దేవా, అక్క కుటుంబాన్ని దీవించండి. కుమారుని బట్టి మీకు వందనాలు. సోదరుడు మార్కును బట్టి, సోదరి స్వాతిని బట్టి, వారికి ఇచ్చినటువంటి గర్భఫలాన్ని బట్టి కూడా మీకు స్తోత్రాలు తండ్రి. వారిని ప్రేమించి ఈ యొక్క తండ్రి ఆనాడు కానాన్లోకి ప్రవేశించడం కొరకై వారు ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఏడంతల అనుభవంలో కూడా వెళ్తూ వచ్చారో అటు అనుభవంలో కూడా ఈ కుటుంబం కూడా వచ్చి ఉందని నమ్ముతున్నాం. అయితే ప్రభా, అట్టి అనుభవాలన్నిటినీ పారద్రోలి వాటిని తీసివేసి దేవా నెమ్మదిని, శాంతిని తండ్రి సంతోషాన్ని ఇవ్వటం కొరకై, వారికి ఈ లోకంలో నివసించినంత కాలం సంతోషంగా ఉండటం కొరకై, ఎండ నుండి, వేడి నుండి, చలి నుండి, వర్షం నుండి, అనేక రకమైన విధానాల నుండి కాపాడబడటం కొరకు మీరు ఇచ్చిన గృహాన్ని బట్టి స్తోత్రాలు. ఈ గృహమును మీకు ప్రతిష్ఠ చేస్తున్నాం. ఇది యెహోవా గుమ్మముగా ఈ గుమ్మమును ప్రతిష్ఠ చేస్తున్నాం. ఇంటిని కూడా ఈ ఇంటి క్రీస్తే అన్నట్టుగా ప్రభువా మేము ఒప్పుకొనచ్చు ఈ ఇంటిని ప్రతిష్ఠ చేస్తున్న సాయం చేయండి. ఈ ఇంటి పైన కలువరి శిలువలో శత్రు పైన విజయాన్ని పొందిన రక్తాన్ని ప్రోక్షిస్తున్నాం.
మీరు కార్చిన విజయవంతమైన రక్తాన్ని ఇంటి పైన ప్రోక్షిస్తున్నాం. మీ రక్త ప్రోక్షణ కిందకు వస్తున్నాం. ప్రతి నలుమూలల ఇంటి పైన, ఇంటి ప్రాకారం చుట్టూ మీ రక్తాన్ని ప్రోక్షిస్తుండగా దుష్టుడు ఎక్కడ ప్రవేశించుకోకుండా, నాశనపు పుత్రుడు ప్రవేశించుకోకుండా కాపాడమని, ఈ గృహంలో వారు ఉన్నంతకాలం కృపాక్షేమములు మెండుగా ఉంచండి తండ్రి. ఈ గృహంలో వారు నివసించినంత కాలం మీ యొక్క దీవెన, మీ ఆశీర్వాదం, మీ నెమ్మది తండ్రి, మీ సంతోషం వారికి ఉంచమని ప్రార్థన చేస్తూ, ఈ గృహంలో ఉన్నవారు కానీ గృహంలోకి వచ్చి బయటికి వెళ్ళేవారు కూడా నీతిమంతులుగా తీర్చబడినట్టు సహాయం చేయమని, కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించి మీరే మహిమ పొందమని ప్రార్థన చేసుకుంటూ, ఈ గృహ ప్రతిష్టతలో మీరు తోడుగున్నందుకు వందనాలు. ఈ కనాను అనేటువంటి గృహమును మీ కొరకై మీకు సాక్షిగా ఉండినట్లుగా గృహ ప్రతిష్ఠ చేస్తుండగా సహాయం చేయండి. ఈ కనాను యొక్క ప్రతిష్టతలో వచ్చిన ప్రతి బిడ్డను కూడా దీవించమని, ఆశీర్వదించమని ప్రార్థన చేస్తూ, రక్షణ లేని వారికి రక్షణ కూడా దయచేయండి. ఇప్పటి నుండి ఈ గృహం కనాను గృహంగా పిలువబడుతూ ఈ గృహం మీకు ప్రతిష్ఠ చేస్తున్న సహాయం చేసి మహిమ పొందమని, గృహ ప్రతిష్ఠ ఎంతో దీవించమని, ముందున్న దినాల కొరకే సిద్ధపరచమని, ఇంట్లోకి వెళ్ళి వచ్చినప్పుడు కూడా ఇంట్లోకి వెళ్ళేవారు రక్షణ లేని వారు, తండ్రి నీతి లేని వారు ఉంటే నీతి కలిగిన వారికి స్థిరపరిచి బయటకు వచ్చినట్టు సాయం చేయండి. ఇంట్లో ఉన్నవారు కూడా నీతి కలిగిన వారే, దేవుని నీతితో నింపబడిన వారిగా స్థిరపరచమని, సహోదరుల యొక్క డ్యూటీల పనులు అన్నిటి తోడుకోమని, గృహ ప్రతిష్ఠ ఎంతో దీవించమని, ఈ యొక్క గృహాన్ని ఓపెనింగ్ చేస్తున్న సహాయం చేసి మీరే మహిమ పొందమని, గృహాన్ని మీకు ప్రతిష్ఠ చేస్తూ ఈ ఓపెనింగ్లో కూడా మీరు తోడుకున్నందుకు స్తుతిస్తూ ముందున్న దినాల కొరకు మీరు మహిమ తెచ్చుకోమని యేసు ప్రభు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.
పల్లవరము కొండలపైన ప్రభు చూపిన దర్శనమందు, ఆహ పల్లవరము కొండలపైన పరలోక సంగ దర్శనము, ఆహ పల్లవరము కొండలపైన పరలోక సంగ దర్శనము. తొలి ప్రేమ కలిగి అందరము బలి అయిన క్రీస్తును ప్రకటించి, తొలి ప్రేమ కలిగి అందరము బలి అయిన క్రీస్తును ప్రకటించి.
ఈ భూలోకంలో కూడా గృహాలు ఇస్తూ వచ్చారు. విశ్రాంతి కొరకై, నెమ్మది కొరకై, అనేక దైవ బిడ్డల యొక్క విశ్రాంతి నెమ్మదిని కొరకై వ్రాయించబడినటువంటి ఈ యొక్క గృహాలను బట్టి స్తోత్రాలు. మీ బిడ్డలైన వారికి మీరు గృహం ఇచ్చారు తండ్రి. గృహంలో తండ్రి వచ్చేవారు వెళ్ళేవారిని బట్టి స్తోత్రాలు. ఇది యెహోవా గుమ్మం, నీతిమంతులు దీన్ని ప్రవేశిస్తారు. అనీతిమంతులు ప్రవేశించినప్పటికీ వారికి నెమ్మది, శాంతి, విశ్రాంతి, సంతోషం అనుగ్రహించి రక్షణ కార్యం జరిగించారు. ప్రాముఖ్యంగా ఈ బెడ్రూమ్ కూడా జ్ఞాపకం చేసుకుంటున్నాం. దీవించి ఆశీర్వదించండి. నెమ్మదిని, సంతోషాన్ని, ప్రభు ఆదరణను మీరు అనుగ్రహించవలసి మనం చేస్తుంటున్నాం. వీరికే కాకుండా దైవ సేవకులైన వారు, దైవ బిడ్డలైన వారికి నెమ్మది కలిగి ఉండడానికి కూడా అనుగ్రహించవలసి మనవి చేస్తూ, మీ రక్త ప్రోక్షణ కిందకి వస్తూ రక్తం ప్రభా ప్రార్థన ద్వారా, వాక్యం ద్వారా మీరు ఆ ప్రభా ప్రతిష్ఠిస్తుండగా మేము జ్ఞాపకం చేసుకోండి. ప్రభు మీ రక్త ప్రోక్షణ కిందకి తీసుకొస్తూ మహిమ, ఘనత, స్తుతి, ప్రభావాలు చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థించి వేడుచున్నాము తండ్రి. రా, పిల్లలతో.
మారాను పోలిన శ్రమలున్న కనాను పురముకు చేరుదము. మారాను పోలిన శ్రమలున్న కనాను పురముకు చేరుదము. పల్లవరము కొండలపైన ప్రభు చూపిన దర్శనమందు, అహ పల్లవరము కొండలపైన పరలోక సంఘ దర్శనము.
జీవముగల తండ్రి, నీకు స్తోత్రములు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాము. మీ యొక్క మధ్యాహ్న కాల సమయం ప్రభా, ఈ రీతిలో మార్కు మరి వారి తల్లి తండ్రి ప్రభా స్తోత్రముని వారి తండ్రి ఎంతో ప్రయాసపడి కట్టుకున్నటువంటి గృహం కొరకు ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎన్నో సంవత్సరాల నుంచి ప్రభా ఆగి ఉన్నటువంటి ఒక గృహంని మీరు కనికరించినారు, కాపాడి ఇంతవరకు దేవా ఎంతో మేలులు ఉపకారం చేసిన దేవాని స్తోత్రంలో కృతజ్ఞతలు చెల్లిస్తున్నాము. కట్టుకున్నటువంటి ఒక గృహముకు దేవా ఈ బెడ్రూములో ఉండే ప్రతి బిడ్డని మీరు ఆశీర్వదించండి, దీవించండి దేవా. అనేకులు కూడా ఈ స్థలానికి వచ్చి దేవా ఇది మరి కనాను అనగా ఇది ఎంతో శ్రమతో కట్టబడినటువంటిది సీయోను రూమని దేవా గ్రహించి దేవా దేవుని యొక్క మందిరము అనబడినటువంటి యొక్క మరి గృహం కొరకై ప్రార్థిస్తున్నాం. మీ చుట్టుపక్కల వారికి ఎలాంటి అభ్యంతరములు అభ్యంతరములు లేకుండా దేవా అందరూ ప్రేమతో ఆహ్వానించి కలిసిమెలిసి దేవా ఎంతో సంతోషంగా ఉంటే కొరకు దయచేయమని దేవా ఇచ్చిన యొక్క సమయాన్ని బట్టి స్తోత్రములు. మిగతా సమయంలో నీకే అప్పగించుకుంటూ మహిమ ఘనత ప్రభావాలు చెల్లిస్తూ యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి.
ఆమేన్.
అపోస్తలుల బోధ సహవాసము ప్రభువల్ల.
ప్రభా ఈ యొక్క బెడ్రూమ్ను ప్రభా ఓపెన్ చేస్తాం సహాయం చేయండి. ఈ యొక్క గృహం మీకు ప్రతిష్ఠ చేస్తాం సహాయం చేయమని, మీరు మహిమ తెచ్చుకోమని ఈ యొక్క ఇచ్చిన ఈ యొక్క హెర్మోను ఈ బెడ్రూమ్ను బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ మీకు మహిమకరంగా ఉండలాగా గృహంలో ఉన్నంతకాలం ఆ రూమ్లో ఉన్నప్పుడు ప్రభు వారి సంతోషాలు బాధలన్నీ మీకు విజ్ఞాపన ధూపం వలె మీ సన్నిధిలో చేర్చబడుతూ ప్రార్థన జీవితం కలిగి ఉన్నట్టు సాయం చేయమని, ప్రార్థన ద్వారా అన్ని మీ దగ్గర చేర్చి ఉన్నవారుగా స్థిరపరిచి మహిమ పొందమని, ఓపెనింగ్ తోడుకునమని యేసు ప్రభు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.
ప్రార్థన జీవితము సంఘ దర్శనముకు మూలం.
స్థలుల బోధ సహవాసము ప్రభు వల్ల ప్రార్థన జీవితము సంఘ దర్శనముకు మూలం. ఈ ఆత్మీయ లంగరులను కలిగి కొనసాగెదము తుఫానులలో.
తండ్రి, నీ పాదాలకు చెల్లిస్తున్నాం ప్రభా. ముఖ్యంగా తండ్రి అన్నను ప్రభా కృష్ణ ప్రేమించి వారికి ఇచ్చిన ఇక నూతన గృహాన్ని బట్టి చెల్లిస్తున్నాం ప్రభా. ఇక మాస్టర్ బెడ్రూమ్ దేవా, ఆ బిడ్డలు కలిగి ఉండడానికి వారికి ఇచ్చిన శ్రేష్టమైన స్థానం బట్టున్నారు తండ్రి. ఇక తండ్రి ప్రభా కనాను గృహానికి తండ్రి అనేకులు ప్రభా ఆశీర్వదించబడి ఈ గృహం ద్వారా ఆశీర్వదించబడట్లో సాయం నడిపిస్తామని ప్రార్థన చేస్తున్నాం. ఇక బెడ్రూమ్లో దేవా తండ్రి విశ్రాంతి తీసుకునే సమయంలో ప్రభా నిన్ను ఘనపరిచి నిన్ను పూజించే వారికి సిద్ధపరచమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. నీ కొనాలి దేవా. ఇక గృహం ద్వారా తండ్రి అనేకులు నీ ప్రేమను, నీ సంతోషాన్ని, నీ సమాధానాన్ని వాళ్ళు పొందేవారిగా సిద్ధపరచమని సమస్తాన్ని మీ చేతిలో అప్పగించుకుంటూ, మీ గృహాన్ని మీ చేతిలో అప్పగించుకుంటూ ప్రభా కనబడి కనబడి చీకటి సమస్తాన్ని నీ రక్త ప్రోక్షణకు వస్తుంటాం. మీరు కడగండి, మీరు శుద్ధి చేయమని, మీరే కృప చూపించమని నాకు మాకు చక్కని సహాయం పట్టడం చెల్లిస్తూ యేసుక్రీస్తు నామములో ప్రార్థించుకుంటున్నాం తండ్రి.
ప్రార్థన చేస్తున్నాం తండ్రి, మీరు ఆలకించమని ప్రార్థిస్తున్నాం తండ్రి, సహాయం చేయండి. ఈ కిచెన్లో ప్రభా వంట చేయుచుండగా ప్రభా మీరే సహాయం చేయండి. ఎలాంటి ప్రమాదాలు, అగ్ని ప్రమాదాలు జరగకుండా ప్రభా ప్రతి ఒక్క పని కూడా మంచిగా జరగలాగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీరే సహాయం చేయండి. ఏ యొక్క పని ఎలాంటి ఆ ప్రమాదం కూడా ప్రభా, అగ్ని ప్రమాదం కానీ ఎలాంటి కీడు జరగకుండా ప్రభా అన్ని మీరు మహిమకరంగా జరిగించమని యేసు నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాను తండ్రి.
ఆమేన్. ఈ ఆత్మీయ లంగరులను కలిగి ఈ పాప సముద్రము దాటెదము. పల్లవరము కొండలపైన తను చూపిన దర్శనమందు, ఆహా పల్లవరము కొండలపైన పరలోక సంఘ దర్శనము. విశ్వాసము ప్రేమ నిరీక్షణ నిలచునిలా అపకారము మాని దర్పమును విడచెదము.
మరి యెరూషలేము అనే ఈ యొక్క మా రూమ్ని మీకు ప్రతిష్ఠిస్తున్నామయ్యా, మీకు వందనాలు. మరి ఈ రూమ్లో మరి మాట్లాడుతున్న విషయాలు ప్రభువా, మరి నీకు మహిమకరంగా ఉండడం సహాయం చేయండి.
అన్ని విషయాలు మీ సహాయం అనుగ్రహించు ప్రభా, నీకు స్తోత్రాలు. ఈ గృహంలో, ఈ రూమ్లో కూర్చున్న వారందరికీ సమాధానం, నెమ్మది అనుగ్రహించు. నెమ్మదైన మాటలే వారి నుంచి వచ్చుటకు సహాయం చేయమని కోరుచు నీకు వందనాలు చెల్లిస్తాం ప్రభా, నీకు వందనాలు. నీ వాక్యం ధ్యానించుటకు, నీ వాక్యం చదువుటకు ప్రభా, నీ వాక్యం మనము తెలుసుకుంటే ప్రభా, ఈ రూమ్ ప్రతిష్ఠిస్తామని మీరే సహాయం చేయండి. వచ్చిన వారు కూడా దీవించు, ఆశీర్వదించు ప్రభా, నీకు స్తోత్రాలు. మరి ఈ రూమ్లో, ఇంట్లో అడుగు పెడితే వారందరూ నీతిమంతులుగా తీర్చి మరి మీరు పంపవలసిన మేము కోరుచున్నామని నీకు వందనాలు చెల్లిస్తాం ప్రభా, నీకు స్తోత్రాలు. నీకే వందనాలు చెల్లిస్తూ ఈ రూమ్ మీ మరొకసారి మీకే మరి ప్రతిష్ఠిస్తూ మీ సహాయం కోరుతూ మీకే వందనాలు చెల్లిస్తూ నీ కుమారుడు మా రక్షకుడైన యేసయ్య నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
యేసుక్రీస్తు ప్రభా, నువ్వెంతో దయగల దేవుడు, మంచివాడవు తండ్రి. యేసు ప్రభా, మరి తండ్రి మార్కు బ్రదర్ను, మరి సిస్టర్ను, మరి అమ్మను, మరి అదేవిధంగా తండ్రి అంకుల్ను ప్రేమించి యేసు ప్రభా నువ్వు ఇచ్చిన గృహాన్ని బట్టి కూడా నీకెంతో వందనం చెల్లించుకుంటూ ఉన్నాం తండ్రి. యేసు ప్రభువా, మరి యెరూషలేముగా తండ్రి దీనికి పేరు పెట్టబడింది తండ్రి. యేసు ప్రభువా, మరి సంఘముగా తండ్రి యేసు ప్రభువా, నీ ప్రజలు తండ్రి యేసు ప్రభువా, ఇక్కడ ప్రభా నేను కూడి ఆరాధించినప్పుడు ప్రభా, నిన్ను మహిమపరిచినప్పుడు, నేను ఘనపరిచినప్పుడు ఈ కుటుంబంలో నీవు ఉండు, నీవు నివాసం పొందుకో. ఈ కుటుంబం ద్వారా తండ్రి యేసు ప్రభు ఇక్కడ ప్రాంతం వరకు తండ్రి నీవే సహాయం దయచేయము, నీ ప్రేమను వెల్లడిపరచము తండ్రి. యేసు ప్రభు, ఈ కుటుంబ సమాధానమును, తన సంతోషమును, ఐశ్వర్యమును నీవే దయచేయమని కూడా మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం తండ్రి. యేసు ప్రభు, ఈ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించి నీ రెక్కల చాటున భద్రపరచమని తండ్రి ఎల్లప్పుడూ ప్రార్థన యందును యేసు ప్రభు మరి విజ్ఞాపన యందును తండ్రి నీ సన్నిధిలో ఎల్లప్పుడూ సంతోషంగా తండ్రి, ప్రేమగా తండ్రి ఎల్లప్పుడూ ఉండేవారిగా నీవే సహాయం దయచేయమని కూడా అడుగుతూ సమస్త మహిమా ఘనత ప్రభావములు నీకే చెల్లించుకుంటూ యేసుక్రీస్తు నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం మా తండ్రి, ఆమేన్.
సమయంలో
మీకు స్తోత్రాలు చెల్లిస్తుంటున్నా. మీ దాసులకు ఇచ్చిన గృహాన్ని బట్టి స్తోత్రాలు. ఈ గృహము ప్రభా సమాధాన గృహముగా, కనాను గృహముగా, సీయోను గృహముగా మీరు ఏర్పాటు చేశారు. అనేకమైన దైవ బిడ్డలైన వారు నెమ్మదిని విశ్రాంతిని పొందడానికి కొరకై, ఈ కుటుంబం కూడా నెమ్మది విశ్రాంతి పొందడానికి కొరకై మీరు ఇచ్చిన గృహాన్ని బట్టి స్తోత్రాలు. మాకు పరలోక గృహం అనుగ్రహించారు, ఆ గృహం మాకు అనుగ్రహించారు. ఇంకా ఎవరికైతే ఆ గృహంలో మరి బాధ్యత లేదో వారి జ్ఞాపకం చేసుకొని కనికరించండి. ఈ గృహమును ప్రతిష్ఠిస్తుండగా కృప చూపించు, వాక్యం ద్వారా ప్రతిష్ఠిస్తుండగా వందనాలు చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థించి వేడుచున్నాం తండ్రి,
ఆమేన్.
అపకారము మాని దంభమును విడచెదము. విశ్వాసము ప్రేమ నిరీక్షణ నిలచునిలా. అపకారము మాని దంభమును విడచెదము. సోదర ప్రేమ లేనిచో వ్యర్థులము మనమీ లోకములో.
ప్రార్థన చేసుకుందాము.
పరలోకమందున తండ్రి, మహాప్రభు, ఘనమైన దేవ, యిర్మీయా గ్రంథంలో రాయబడినట్టుగా మీరు ఇల్లు కట్టుకునండి అని సెలవిచ్చిన రీతిగా మీ దాసులైన వారికి ఇచ్చినటువంటి గృహం బట్టి స్తోత్ర. ఈ గృహము ప్రభా కనాను గృహముగా ఆ దినాల్లో కానాన్లో మీరు చేసినటువంటి కార్యములు కానాన్లో ప్రవేశించడానికి కొరకై ఎన్నో గొప్ప కార్యాలు, ఎన్నో ఎదిరింపులు అన్నిటిని కూడా ప్రభా మరి తీసివేసి వారికి నిత్య సంతోషం కలిగినటువంటి స్థిరమైనటువంటి గృహముగా కనాను ప్రాంతాన్ని మీరు అనుగ్రహించారు. అలాగే ఈ కుటుంబానికి మీరు కానాను ప్రాంతాన్ని ఇచ్చారు. అందును బట్టి స్తోత్రాలు. ఈ కుటుంబంలో ప్రభు గృహంలో ఉన్నటువంటి ఎలుషేమైనటువంటి ఈ యొక్క ప్రాంగణాన్ని బట్టి స్తోత్రాలు. అనేకమైన వారు మీ సన్నిధిలో కూర్చొని ప్రార్థించడానికి కొరకై ప్రభా ఇచ్చినటువంటి ఈ యొక్క ఆ హాల్ను బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉంటున్నాం. సీయోనును బట్టి కూడా స్తోత్రాలు చెల్లిస్తూ ఉంటున్నాం. హెర్మోను బట్టి కూడా స్తోత్రాలు చెల్లిస్తూ ఉంటున్నాం. ఎష్కోలును బట్టి కూడా వందనాలు చెల్లిస్తూ ఉంటాం. గృహమంతా కూడా మీ యొక్క ఆత్మతో ప్రభా మీ ఆత్మ సంచారంతో నింపవలసి మనం వచ్చేస్తూ ఉంటున్నాం. కనికరించే గృహంలో ఉన్నవారు లోపల వెళ్ళినప్పుడు బయటకు వచ్చినప్పుడు ప్రభు వారిని మీరు దీవించి ఆశీర్వదించు నాయన. తండ్రి 91వ కీర్తనలో వ్రాయబడినట్టుగా ఏ మరి తెగులు నీ గుడారము సమీపించదన్నట్లుగా మీ వాక్యముతో ఈ కుటుంబాన్ని ప్రభా కట్టవలసిందిగా మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. మీ రక్త ప్రోక్షణకి తీసుకొస్తుంటున్నాం ప్రభా. ఈ గృహం పైన మీ సన్నిధిని ఉంచవలసి మీద వేడుకుంటున్నాం, సహాయం చేయండి. వందనాలు చెల్లిస్తూ ఇంతవరకు మీరు చేసిన మేలుబడి స్తోత్రాలు. ఇది యెహోవా గుమ్మము, నీతిమంతులు ప్రవేశించెదరు. ప్రభా మీకు స్తోత్రం. అనీతిమంతులైనప్పటికీ నీతిమంతులుగా తీర్చబడి ఈ గృహంలో ఉండడానికి అనుగ్రహించవలసి మనం వచ్చేస్తుంటున్నాం, కనికరించండి. యెహోవా ఇల్లు కట్టించిన దాన్ని కట్టువారి ప్రయాస వ్యర్థమే. మీరే ఇంతవరకు కూడా ఈ గృహాన్ని కట్టారు ప్రభా, అందును బట్టి స్తోత్రాలు చెల్లిస్తూ ఉంటున్నాం. గృహంలో కూడా ప్రవేశింపజేశారు, మీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాం. మహిమా ఘనత ప్రభావాలు ఆరోపిస్తూ మీ సన్నిధిని మీ ఆత్మ సంచారం ఉంచినందుకు వందనాలు చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థించి అడిగి వేడుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి నా దేవుని ప్రేమయు ప్రభువైన యేసుక్రీస్తు వారి కృపయు పరిశుద్ధాత్మ సహవాసం ఈ గృహంలో ఉన్న వారికి, ఈ గృహస్థులకి, కుటుంబస్తులకి, వారి బంధువులకి, ఇక్కడ ఉన్నటువంటి దైవ విశ్వాసులకి ప్రభు ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడయుండు గాక. అందరికీ ప్రియులారా వందనాలు.
సోదర ప్రేమ లేనిచో మ్రోగెడి తాళము వలె నుండెదము. పల్లవరము కొండల పైన ప్రభు చూపిన దర్శనమందు, ఆహ పల్లవరము కొండలపైన పరలోక సంగ దర్శనము. దేవుని చిత్తమును ఎరిగి జీవించెదము.
ప్రభు చిత్తము కొరకు చెల్లించెదము క్రయము. దేవుని చిత్తమును ఎరిగి జీవించెదము. ప్రభు చిత్తము కొరకు చెల్లించెదము క్రయము. దేవాని చిత్తము నెరవేర్చ మాకెంతో సంతోషము. దేవాని చిత్తము నెరవేర్చ నీకెంతో సంతోషము. పల్లవరము కొండలపైన ప్రభు చూపిన దర్శనమందు, ఆహా పల్లవరము కొండలపైన పరలోక సంగ దర్శనము. దేవుని మందిరమున్ ప్రేమించెదమెల్లప్పుడు. దేవుని వాక్యమును ఆలయములో ధ్యానింతుము. దేవుని మందిరమున్ ప్రేమించెదమెల్లప్పుడు. దేవుని వాక్యమును ఆలయములు ధ్యానింతుము. చిరకాలము దేవుని మందిరమును
నివసించి స్తుతి చేదము.
చిరకాలము దేవుని మందిర తేజో మహిమాలో వసించెదము. పల్లవరము కొండలపైన ప్రభు చూపిన దర్శనమందు, ఆహా పల్లవరపు కొండలపైన పరలోక సంగ దర్శనము.